ఎంత కంగారు పెట్టిందిరా ఈ వర్షం మనల్ని. హైదరాబాద్ అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఏదేమైనా భలే వచ్చారా, తడవకుండా వచ్చారు. అలా రావాలి, అలా రాగలిగితే చాలరా, తర్వాత ఏదైనా. అదిగో చూడు, అందులో నాంపల్లోడున్నాడు, కోంపల్లోడున్నాడు, హైటెక్ సిటీ వాడున్నాడు, ఫిల్మ్ సిటీ వాడున్నాడు. ప్రతి వాడి తపన ఒక్కటే, దేవుడా నేను తడవకుండా ఇంటికి చేర్చు, దేవుడా నా ఫోన్ తడవకుండా కాపాడు, అంతే. అవన్నీ పెద్ద కష్టం అనుకుంటామే, అంత ఈజీ కాదే. హైదరాబాద్ మంచిదిరా, హైదరాబాద్ అంటేనే మంచిది. ఏమిచ్చానరా నేను మీకు? గొడుగు ఇచ్చానా, రెయిన్ కోట్ ఇచ్చానా, బైక్ ఇచ్చాను ఊరు మీద పడి తిరగమని? ఇదిగో ఈ సీజన్లోనే ఈ వానలు, ఈ సీజన్ వరకే ఈ కష్టాలు. ఈ 2-3 నెలలే హైదరాబాద్ ఇలా ఉంటుంది. ఇవాళ ఇంత వాన పడిందా, రేపు పడద్దో లేదో మనకే తెలీదు. అందుకే వర్షం పడ్డ ప్రతిసారి ఆ మెట్రో పిల్లర్స్ కింద నుంచి వెళ్ళిపోతే చాలు. ఈ వానలు నా జిహెచ్ఎంసీ ఏం చేయలేదురా. ఏమైనా చేయగలిగితే మన రోడ్డుల్నే ఏమైనా చేయాలి. భగవంతుడా, వానలో డ్రైవింగ్ చేసే ఏ ఒక్కడిని స్విమ్మింగ్ మాత్రం చేయించొద్దు తండ్రి, స్విమ్మింగ్ మాత్రం చేయించొద్దు.